మహేశ్వరం నియోజకవర్గం జిల్లెలగూడ ఇండియన్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ ఆధ్వర్యంలో ఉదన్ 2024 అన్యువల్ డే కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మీర్పేట్ మేయర్ దుర్గా, డిప్యూటీ మేయర్ విక్రమ్ రెడ్డి, మీర్పేట్ సీఐ కాశీనాథ్, కార్పొరేటర్లు ఆర్కల భూపాల్ రెడ్డి, మౌనిక శ్రీశైలం, పద్మ అంజయ్య, అనిల్ కుమార్ యాదవ్, స్కూల్ చైర్మన్ నరేన్ దత్తా, యాజమాన్యం పాల్గొనే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
వాళ్ళ టైంని సహకరించి వాళ్ళు వచ్చి మన పిల్లల్ని అన్ని చూసి మన తల్లిదండ్రులతోటి మాట్లాడి మనకి ఎంతో ప్రోత్సాహం చేసి ముందుకు తీసుకెళ్లారు ఈరోజు ప్రోగ్రామ్ని. వాళ్ళకి ముందుగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అలాగే ఈరోజు వచ్చిన తల్లిదండ్రులకి పిల్లల్ని చదువులోనే కాకుండా మిగతా యాక్టివిటీస్లో ప్రతి ఒక్క దాంట్లో పార్టిసిపేట్ చేయమని ముందుకి తీసుకువెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు ఇలాంటి మిగతా యాక్టివిటీస్ కూడా మనము హ్యాబిట్యూట్ చేయాలి. అండ్ పేరెంట్స్ అందరూ కూడా ఒకటే చెప్తారు, చదువు చదువు అని చెప్పేసి. సో ఇండియన్ స్కూల్ అనేది బిలీవ్ చేసింది ఏంటంటే చదువుతో పాటు మిగతా కో కరికులర్ యాక్టివిటీస్ మీద కూడా చాలా ఫోకస్ చేసింది. అండ్ మీ పిల్లల్లో ఉన్నటువంటి టాలెంట్స్ వెతికి తీసి వాళ్ళను తీర్చిదిద్ది వాళ్ళలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని మెరుగుపరిచే విధంగా ఇండియన్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ ఎప్పుడు ముందుంటుంది. సో నేను కూడా పేరెంట్స్కి ఎప్పుడు భరోసా ఇచ్చేది అది ఒకటే. అండ్ మీ పిల్లలను మీకు మాకు అప్పచెప్పినట్లయితే మేము వాళ్ళలో ఉన్న టాలెంట్ని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళని ముందు తీసుకెళ్తామని చెప్పేసి చెప్తాము. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. సో నమస్కారం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.